స్టేషన్కి వచ్చామండి మనం. షెన్జెన్ స్టేషన్ బయట ఇలా ఉంది, చాలా బాగుంది కదా. ఎన్ని స్టేషన్లు కూడా ఇలాగే ఉంటాయండి ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు గాంజౌ నుంచి షెన్జెన్ అన్నమాట. ఇది కంప్లీట్ ఎలక్ట్రానిక్ హబ్. ఇది ఒకసారి మార్కెట్కి వెళ్ళి వెళదాం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ రిటర్న్ అయిపోవాలి ట్రైన్కి. ఒకసారి వెళ్ళి చూద్దామండి. చైనాలోని అతిపెద్ద ఎలక్ట్రానిక్ మార్కెట్ అండి ఇది. ఇక్కడ ఇంకా షెన్జెన్ అన్నమాట. షెన్జెన్ అనే సిటీలో ఇక్కడ అంతా కూడా ఇంక మొత్తం కంప్లీట్ ఎలక్ట్రానిక్సే ఉంటాయండి, ఇంక వేరే ఏమి ఉండవు. ఈ ప్రివెన్స్ అంతా కూడా అంటే మీకు చైనాలో ఒక ప్రివెన్స్ ఒకటి ఫర్నిచర్ అయితే, ఒకటి ఎలక్ట్రానిక్స్ అయితే, ఒకటి హార్డ్వేర్ అయితే, ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట అండి. ఇది వచ్చి ఎలక్ట్రానిక్ మార్కెట్ అండి. చూడండి ఇక్కడ పోలీసు ఉన్నారు. అంటే ఎంత ఈజీ మెథడ్ అనమాట. వాళ్ళ నడవక్కలా కాకుండా ఈజీగా డ్యూటీ చేసే విధంగా అన్ని సమకూరుస్తారండి. అందుకని ఎవరు కూడా పని నుంచి తప్పించుకోరండి. పనిని సులభతరం చేయటం, తేలికపాటి చేయటం అనేది వీళ్ళ చైనా వాళ్ళు మించిన వాళ్ళు ఇంకోళ్ళు ఎవరు లేరండి అసలు. ఇది కంప్లీట్ ఎలక్ట్రానిక్ మార్కెట్ అండి. మొత్తం ఎల్ఈడీలు, ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా లేదంటూ ఉండదు. నాకు ఒక ఇది కావాలండి, హార్డ్ డిస్క్ కావాలి. సరే ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను అనమాట అండి. దొరుకుతుందో లేదో చూడాలి. కూడా చాలా ఉంటాయి. అయితే కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల మనం అవి తేవడానికి ఉండదు. ఉదాహరణ డ్రోన్ కొన్నాం అనుకోండి, దాన్ని తీసుకురావాలంటే చాలా కష్టం. సో that కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, మరి తప్పదు. మనకు అవకాశం ఉన్నాయి, చిన్న చిన్నవి మనకు ఉపయోగపడి ఏమైనా ఉంటే తీసుకోవాలి. సీసీ కెమెరాలు అవి కూడా చాలా తక్కువ ఉంటాయండి కాస్ట్. కాకపోతే ఏంటంటే ఇగో నేను చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ చూసుకోవాలి. స్కాన్ డిస్క్ ఈ షాప్ అండి ఇది. మొత్తం మెమరీ కార్డులు అన్నీ అమ్ముతారు. ఒక్కో షాప్ ఒక్కోటి అమ్ముతారు. ఇక్కడ నేను ఒక ఇది కొన్నాను, మెమరీ కార్డు ఫోన్లోకి. చూద్దాం. ఇది వరల్డ్లోనే అతిపెద్ద ఎలక్ట్రానిక్ మార్కెట్ అండి, షెన్జెన్. చూడండి, ఇవన్నీ కూడా మొత్తం ఎలక్ట్రానిక్సే, ఇంకా వేరే ఏమి ఉండవండి. ఈ ప్రివెన్స్లో అంతా కూడా ఎలక్ట్రానిక్సే ఉంటాయి. నీట్నెస్కి బ్యూటిఫికేషన్కి ఎంత అంటే వీళ్ళు ఎంత ప్రయారిటీ అంటే చూడండి అసలు. చూసారా, చాలా చాలా బ్యూటీ ఉంది కదండి.
జస్ట్ ఇలా షూట్ చేస్తుంటే ఇలా గేట్లు అయిపోయాడండి, మొత్తం ఫోను మైక్రోఫోన్స్ అన్నీ కింద పడిపోయినాయి. లక్కీగా జస్ట్ లిటిల్ బిట్ బ్రేక్ అయింది, పర్వాలేదు. మరి ఎలా వస్తుందో చూడాలి. పిల్లలు ఆడుకోవడానికి రోబోలు చూడండి ఎన్ని బాగున్నాయో. ఇవన్నీ కంప్లీట్ ఎలక్ట్రానిక్తో నడిచే అనమాట అండి. మీకు భవిష్యత్తులో డ్రోన్ ట్యాక్సీలు అంటాం కదా, ఎమర్జెన్సీ టైంలో భవిష్యత్తులో ఈ అందుబాటులోకి వస్తాయి నాకు తెలిసి. ఇది జస్ట్ హెలికాప్టర్ మాదిరిగా ఎగిరిపోతుంది అనమాట. ఇద్దరు కూర్చోవచ్చు లోపల, పెద్ద డ్రోన్ అనమాట ఓ రకంగా చెప్పాలంటే. నాలుగు వైపులా నాలుగు మోటార్స్ పెట్టారు వింగ్స్కి, జస్ట్ ఇలా ఫ్లై అయిపోతుంది అనమాట అండి. భవిష్యత్తులో ఈ ఓలా టైపు అందుబాటులోకి వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. చాలా బాగుంది కదా, జస్ట్ ఇద్దరు సిట్టింగ్ అనమాట. మరి ఆపరేషన్ ఎలా నాకు తెలీదు.
నెట్టుకోవడం కానీ ఒకరికొకళ్ళు తోసుకోవడం కానీ ఏమీ లేదు. చూడండి ఎంత డిసిప్లిన్గా లైన్లో నిలబడి
అంటే ట్రైన్ అనౌన్స్ చేసిన తర్వాత గేటు ఒకరికొకరు ఓవర్లాప్
ఎక్కడ కూడా అందరూ కూడా
చూడండి ఎంత క్యూ పద్ధతి.
ప్రతి ఒక్కళ్ళు కూడా, వాళ్ళని వీళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి.
ఇప్పుడు బుల్లెట్ ట్రైన్ కోసం వెయిటింగ్ అండి. షెన్జెన్ స్టేషన్ నుంచి గాంజో వెళ్ళాలి. సో రిటర్న్ చాలా టైర్డ్ అయిపోయాము మార్కెట్ అంతా తిరిగి. సో ఇంకా గంట ముందు రావాలి కాబట్టి వచ్చేసాము ఇక్కడికి. అనౌన్స్ అంటే దానికంటే ముందు ట్రైన్ అన్నమాట అండి ఇది. వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. సో ఇది అయిన తర్వాత నా ట్రైన్ ఉన్నది అనమాట అండి. ఎగ్జాక్ట్ ఒక్క నిమిషం ఒక్క సెకండ్ కూడా తేడా ఉండదండి. కరెక్ట్గా 5:15కి ట్రైను, 5:14 నిమిషాలకి కరెక్ట్గా 1 అవర్లో మళ్ళీ అక్కడ దింపేస్తాడు. ఎగ్జాక్ట్ భలే డిసిప్లిన్, భలే యాక్యురసీ అండి మెయిన్, చాలా గ్రేటు. ఇలాంటి ట్రైన్స్ మనకు కూడా రావాలి, మన దేశంలో కూడా ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి వస్తాయని ఆశిద్దాం. వందే భారత్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 300 350 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నారండి. అసలు తెలియదండి, అసలు వాటర్ బాటిల్ అలా పెట్టినా కూడా ఏం తొటికిసలాట్లేదు, అంత క్లాస్గా ఉంది. ఇలాంటి స్థాయికి మనం కూడా ఎదగాలని ఆశ. టైంకి ఎగ్జాక్ట్ టైంకి వదిలేస్తాడండి. అందుకనే మొత్తం అందరూ కూడా ఒక్క నిమిషం కూడా ఆలస్యం అవడానికి లేదు. అందుకనే ఎంత స్పీడ్గా పరిగెడుతున్నారు చూసారా. ఇదిగో చూడండి ఎలా పరిగెడుతున్నారు.
చైన్ లాగటాలు ఆపటాలు ఏమి ఉండవండి అసలు. ఒక్క నిమిషం లేట్ అయినా కానీ ట్రైన్ మిస్ అయిపోయినట్టే ఇంకా. అందుకని ఇంతలా పరుగులు పెడుతున్నాను. లక్ ఏంటంటే అందరూ డిసిప్లిన్ పాటించడం వల్ల ఎవరు అడ్డు ఉండరండి. మనం ఒక 1 or 2 మినిట్స్లో అయినా కూడా ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు గేట్ తీస్తే. చూడండి, time to time gate close. Gate close అయిందంటే ఎవడో లోపలికి ఎక్కడో లోపలికి వెళ్తారు అనమాట. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. మా ట్రైన్ కోసం వీళ్ళంతా వెయిటింగ్ అండి. గేట్ ఓపెన్ చేస్తే మళ్ళీ డిసిప్లిన్గా అందరూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు.
ఇదిగోనండి, ఇంకా మనం రిటర్న్ వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసింది. C7064 Shenzhen to Guangzhou. Morning వచ్చాను కదండి, మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. ఇక్కడ జస్ట్ షెంజన్ సిటీలో విజిట్ చేసి మళ్ళీ తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. మళ్ళీ గాంజో సిటీకి వెళ్ళిపోతాను అన్నమాట. చూడండి, ప్లాట్ఫామ్ 6 ఇది స్టార్ట్ అవుతుంది bullet train Shenzhen to Guangzhou. నేను వెళ్ళాల్సింది అనమాట ట్రైన్.
స్టేషన్ బయట ఇలా ఉంటుంది. మనం ఎక్కాల్సిన బుల్లెట్ ట్రైన్ ఇది, అది వేరే ట్రైన్ వెళ్తుంది, మనకంటే ముందు ట్రైన్ అనమాట. మనం ఎక్కాల్సిన ట్రైన్ ఇది అనమాట, షెంజన్ టు గాంజౌ.
వెళ్ళిపోతానండి, జమ్మంటే వెళ్ళిపోతుంది, 1 అవర్లో వెళ్ళిపోతుందండి, జస్ట్ షార్ప్ 1 అవర్.
హాలిడేస్ వల్ల స్టేషన్లు ఎంత రష్గా ఉన్నాయో చూడండి, అసలు మామూలుగా లేదు. ఇది మన సంక్రాంతి సీజన్ లాగా ఉన్నది మొత్తం అంతా కూడా, ఫుల్ రష్ అండి, అసలు ఖాళీ లేదు చూడండి.